మేషరాశి వారికి అంగారకుడు కుజుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి మేషరాశివారు shani amavasya వేళ శివునికి రుద్రాభిషేకం చేయాలి. అలాగే నువ్వుల నూనె, నల్ల నువ్వులు దానం చేయాలి. అదేవిధంగా సుందరకాండ, హనుమాన్ చాలీసా పుస్తకాలను కూడా దానం చేయాలి. ఇలా చేయడం వల్ల శని దోషం నుంచి ఉపశమనం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. shani amavasya వేళ వృషభ రాశివారు శనిదేవుడిని స్మరించుకుంటూ మహామృత్యుంజయ మంత్రాన్ని, శని చాలీసా పఠించాలి. శనిదేవుని అనుగ్రహం పొందడానికి, కుటుంబంలో సంతోషం పెరిగేందుకు పేదలకు దుప్పట్లు దానం చేయాలి.
మిథున రాశి. ఈ రాశివారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. shani amavasya వేళ మిథున రాశివారు శని దేవాలయంలో పేదలకు నల్ల బెల్లం, నల్లని వస్త్రాలు దానం చేయాలి. ఇలా చేయడం వల్ల శనిదేవుని ఆశీస్సులు పొందడంతో పాటు ఉద్యోగం, వ్యాపారాలలో మంచి విజయం సాధిస్తారు. కర్కాటక రాశి. ఈ రాశివారికి చంద్రుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి కర్కాటక రాశివారు shani amavasya వేళ ఉదయం, సాయంత్రం శని స్తోత్రం పఠించాలి. అదేవిధంగా నువ్వులు, ఆవాల నూనె పేదలకు దానం చేయాలి. ఇలా చేయడం వల్ల శనిదేవుని ప్రభావం తగ్గుతుంది. మీకు ఆహారం, డబ్బుల కొరత ఉండదు. సింహరాశి. ఈ రాశివారికి సూర్యుడు అధిపతిగా ఉంటుంది.
కాబట్టి shani amavasya వేళ సింహరాశివారు హనుమంతుడిని, శనిదేవుడిని పూజించాలి. పుష్యరాగం, ఇనుము, నల్ల నువ్వులు, నీటికుండ, నల్లగొడుగు తదితర వాటిని దానం చేయడం వల్ల శుభ ఫలితాలొస్తాయి.
కన్యరాశి. ఈ రాశివారికి బుధుడు అధిపతిగా ఉంటుంది. shani amavasya వేళ ఉపవాస దీక్షను ఆచరించి శని దేవాలయంలో శని మంత్రాలను పఠించాలి.
అదేవిధంగా పాదరక్షలను పేదలకు దానం చేయాలి.